Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో టేస్టీ అయిన బంగాళదుంప ఫ్రైని అయితే ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపో ముందు నేను ఒక విషయం చెప్పాలండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. Please subscribe my channel. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్లందరికీ చాలా thanks అండి. నన్ను ఇంత బాగా మీరు సపోర్ట్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మీకు మా రెసిపీస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా బంగాళదుంప ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కడాయి పెట్టుకొని అందులో కాస్తంత నూనె అయితే వేసుకోవాలి. నూనె అనేది వేడయ్యాక అందులోనే పోపు దినుసులు అయితే వేసేసుకోండి. పోపు దినుసులు అంటే ఏం లేదండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కందిపప్పు కాస్త నేను ఇక్కడ ఎక్కువైతే తీసుకున్నాను. పోపు దినుసులు వేగిపోయిన తర్వాత అందులోనే నాలుగు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలను అయితే వేసుకోవాలి. అలాగే గుప్పెడంతా కరివేపాకును అయితే వేసుకొని అవి చిటపటలాడి ఆగిపోయేంత వరకు అయితే బాగా వేపుకోవాలండి. కరివేపాకు చిటపటలాడడం ఆగిపోయిన తర్వాత అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసి బాగా వేపుకోవాలి. ఆనియన్స్ని అయితే వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించేసుకోండి. అప్పుడే మనకి త్వరగా అయితే అయిపోతుంది. మీకు మా రెసిపీస్ నచ్చినట్టయితే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఆనియన్స్ అనేటివి బాగా వేగిపోయిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి, మీడియం సైజు. బంగాళదుంపల్ని వేపుకునేటప్పుడే ఇందులోనే రుచికి తగిన సాల్ట్ని అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ one and half tablespoon salt అయితే వేసాను. బంగాళదుంప ఉడకపోయినా త్వరగా అడుగంటేస్తుందండి, అందుకని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లగడ్డ బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేపుకోవాలండి, మినిమం ట్వంటీ మినిట్స్ పాటు. ఉల్లగడ్డను ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం, ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న శనగపిండిని అయితే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కారం, శనగపిండి ఈ బంగాళదుంపలకి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకునేటప్పుడు మీకు టేస్ట్ చేసి చూడండి, మీకు సాల్ట్ అనేది తక్కువ అనిపిస్తే ఇంకొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని నీట్గా బాగా మిక్స్ చేసుకోవాలండి. కారం, శనగపిండి మీకు ఉల్లగడ్డ అనేది ఉడికిన తర్వాతే వేయండి, అప్పటి వరకు అయితే వేయకండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు అనేది అంటకుండా నీట్గా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ అయిన ఉల్లగడ్డ ఫ్రై అయితే రెడీ. టేస్ట్ అనేది నా భూతో నా భవిష్యత్ అండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ ఉల్లగడ్డ ఫ్రైని వేసుకొని అయితే తింటుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అన్నం అంతా ఈ ఉల్లగడ్డ ఫ్రైతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. నేనైతే అన్నం అంతా ఈ ఉల్లగడ్డ ఫ్రైతోనే తినేసానండి, అంత టేస్టీగా అనిపించింది. సాంబార్, పప్పు ఇవి చేసుకున్నప్పుడు ఈ ఉల్లగడ్డ ఫ్రైని అయితే సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.